మిత్రులారా, మాజీ హోంమంత్రి మొహమ్మద్ అలీ ఏమంటుండు జర ఇన్నుండ్రి చెప్పే.
గ్యారంటీలు అంటే చాలా మా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు చాలా స్ట్రాంగ్లీ చెప్పారు, బీఆర్ఎస్ ఏం చేయలేదు, నేను చేస్తా అంటే. ये सब बात जो भी बोले उन्होंने, वो हर गलत बात को इस तरह लोगों को प्यार से बताए, लोग यकीन कर लिए।
ఇప్పుడు ఈయనది ఇన్నుర్రి.
तेलंगाना में, अर्बन में और अतराफ में।
ఓన్లీ మధుసూదనాచారి ఆయన స్పీకర్గా చేసిండు.
మరి తొలి సభాపతి.
ఆయన ఏమంటుండు జరిగిన?
అన్ని గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి మా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో వాళ్ళకు తెలుసు, అధికారంలోకి వస్తే ఇవి చేయలేమనేటువంటి విషయం స్పష్టంగా తెలిసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లేయించుకున్నటువంటి ప్రభుత్వం ఈనాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ రూపేణా కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా.
అబ్బో. అగ్గో.
వాస్తవంగా జరిగిందేంటి మిత్రులు?
యాభై శంకున వారతో పడ ఈయన స్పీకర్ చేసిండు, ఏం చేసినావు నాయన? మిత్రులారా, మాజీ హోంమంత్రి మొహమ్మద్ అలీ ఏమంటున్నాడు? 6 గ్యారంటీలు. మధుసూదనాచారి కూడా 6 గ్యారంటీలు అంటారు. ఈయన హోమ్ మినిస్టర్ చేసిండు, ఆయన స్పీకర్గా చేసిండు. మేము 100 రోజులు కాక మున్పే ఫ్రీ బస్సు పెట్టాం, కోట్లాది మంది ఆడోళ్ళు ఫ్రీలో తిరుగుతూనే ఉన్నారు. కావాలంటే మీరు సజ్జనర్కి ఫోన్ చేసి కనుక్కో ఎన్ని కోట్ల మంది తిరుగుతున్నారు ఆడోళ్ళు. ఒకటి 10 లక్షలు ఆరోగ్యశ్రీ, రాజు ఆరోగ్యశ్రీలకు వేస్తున్నామా లేదా అది కూడా చూసుకోర్రి. పేదోళ్ళకు గ్యాస్ ఉత్తగా ఇస్తున్నామా లేదా చూసుకోర్రి. రైతుల 2 లక్షల రుణమాఫీ ఎన్నికలు కాగానే చేస్తానని మాట ఇచ్చిండు. ఎన్నికలు కాగానే అయితే ఇప్పుడు ఎన్నికలది కోడ్ ఉన్నది. పింఛను రైతు బంధు అనేది ఇప్పుడు ఎలక్షన్ది కోడ్ వచ్చింది. ఊకే పదే పదే మీకు ఇదే చెప్తున్నా. మీకు మా మీద తప్పనికే చెప్పనికే ఏం లేవు. ఇక మీ నంగేవారం దోసుకునే అన్నీ బయటపడుతున్నాయి. అది తప్పించుకోనికే గ్యారంటీలు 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 అని ఒరుతురు పిచ్చర్లు లెక్క. ఇక ఒర్రుకొరు చెప్పిందే చెప్తుంటారు రా భయ్. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఉన్నాడు ఆయన మొహమ్మద్ అలీ, ఇక నిన్నే అడుగుతున్నాను నేను.
నువ్వు హోమ్ మినిస్టర్ ఉన్నావు, 7 జిల్లాల వార్ రూమ్లు పెట్టి కాంగ్రెస్ వాళ్ళై, హీరోయిన్లై, రియల్ ఎస్టేట్ వాళ్ళై, ఎండి బంగారం వాళ్ళై, హవాలా కేసు వాళ్ళై, ఫార్మాసిటీ వాళ్ళై, ఇవన్నీ ఫోన్లు ట్యాపింగ్ చేస్తుర్రు. నువ్వు హోమ్ మినిస్టర్ ఉన్నావు, మళ్ళీ నీకు ఇవన్నీ తెలుసుకొని లంగేవారం నువ్వెట్లు ఊరుకున్నావని నిన్ను మేము అడుగుతున్నాం. ఇవాళ నువ్వు 6 గ్యారంటీల గురించి అడుగుతున్నావు, మళ్ళీ ఇదేం లంగేవారం? నువ్వు హోంమంత్రి ఉండే కదా గజ్జెప్పు ముందు గల. ఇవాళ అక్కపక్క రాష్ట్రాలలో పోలీసు వాళ్ళు ముఖం మీద చెయ్యేసుకొని నవ్వుతున్నారు మీ ఈ వ్యవహారం చూసి. మాకు మస్తు మహారాష్ట్ర, కర్ణాటక, గోవాలకించి ఫోన్లు వస్తున్నాయి. అరే ఏమైంది తెలంగాణలో అంతా గిట్లయిపోయిందని నవ్వుతుర్రు పోలీసు వాళ్ళు చెప్పుకొని. ఈయన హోమ్ మినిస్టర్ చేసిండు, ఒక్క బుడ్డ పైసా మళ్ళా తెలియనట్టు మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము ఏం చెప్తున్నామంటే మీరు విజిలెన్స్ వాళ్ళని పెట్టి అన్ని ఎంక్వైరీ చేపిస్తున్నారు, మళ్ళీ ఈ హోమ్ మినిస్టర్ ఎందుకు చేస్తలేరు అయ్యా మీరు? ఆయన కన్సల్ట్ మినిస్టర్ కదా, మళ్ళీ ఆయన ఇలా ఈ 7 వార్ రూమ్లకి ఈయన పర్మిషన్ ఇచ్చిండా? ఈ మిషన్లు తెప్పించకంలో ఈయన చేయకూడదు ఉందా? ఈ టేబుల్ చేసుకోంలో ఈయన ఎవరికైనా చేయమని చెప్పిండా? మళ్ళీ ఈయనని ఎందుకు అడతలేరు మీరు అని నేను అడుగుతున్నా నేను. అరే ఈయనని కూడా అడుగుర్రి నాయన, ఆయన కన్సల్ట్ మినిస్టరు, అడుగురి, ఈయనను కూడా అడుగురి, ఏం చెప్తాడు ఏం కథ తెలుస్తుంది. ఒకటి ఇక ఈ మధుసూదనాచారి, నువ్వు స్పీకర్ చేసినావు, నీకు ఎలక్షన్ కోడ్ తెలియదా? ఎలక్షన్ కోడ్ అయినాక 2 లక్షలు రుణమాఫీ చేస్తామన్నా, మరి రైతు బంధు పింఛన్లు పడతాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, 100 రోజులు దాటిన తర్వాత 15 రోజుల గ్యాప్ వచ్చింది. 15 రోజుల గ్యాసు, 10 లక్షలు, బస్సులు ఫ్రీ, ఇవన్నీ చేసినాం. మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, అవి అయినాక చేస్తారని ఆయన ఏమరుతుర్రు చెప్పి.